Hi friends, welcome back to our channel అండి, Lakshmi channel. ఈరోజు వీడియో వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఎంతో బ్యూటిఫుల్గా ఉండే శారీస్ అండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. క్లాత్, కలర్ కాంబినేషన్ అంతా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. లైక్ అయితే తప్పకుండా చేయండి, వీడియో ఎక్కువ మందికి పోతుంది. ఇంకా వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇదొక శారీని ఇలాగొచ్చింది. శారీ చూపిస్తాను చూడండి. శారీ అయితే చాలా బాగుందండి. క్వాలిటీ పరంగా అయితే సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ అంతా చాలా బాగుందండి శారీ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇదొక శారీ అండి. ఇలాగ గ్రీన్ కలరు, వైట్ ఇలాగ రెండింటి కాంబినేషన్లో శారీ. క్లాత్ మెత్తగా సూపర్గా ఉందండి క్వాలిటీ అయితే. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను. సేమ్ ఇలాగ వచ్చిందండి శారీ. ఈ ఫోటోలాగే ఉంది శారీ అంతా ఇలాగ వచ్చింది. బ్లౌజ్ అయితే మీటర్ వచ్చిందండి. చూడండి, ఇలాగుంది శారీ అయితే. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి, క్లాత్ అయితే స్మూత్గా చాలా బాగుందండి. లైట్ వెయిట్గా ఉంది శారీ కానీ మెత్తగా చాలా బాగుందండి శారీ అంతా ఇలాగుంది. చూడండి ఫ్రెండ్స్, శారీ మొత్తం ఇలాగే ఉందండి ఫోటోలో ఉన్నట్లుగానే. ఇంకొక శారీ చూపిస్తాను చూడండి. సేమ్ దానిలాగానే కలర్ ఒక్కటి వేరే అండి. ఇదొక కలరు, రెడ్ వైట్ ఈ రెండింటి కాంబినేషన్. ఈ శారీ కూడా సూపర్గా ఉందండి. చూడండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. చూడండి, ఇలాగ మెరూన్ రెడ్, ఇలాగ వైట్, ఈ రెండింటి కాంబినేషన్లో శారీ ఉందండి. సేమ్ ఇలా ఫోటోలో ఉన్నట్లుగానే శారీ అంతా ఉందండి. చూడండి, క్లాత్ సూపర్గా ఉందండి. లైట్ వెయిట్ శారీస్ ఇవైతే చాలా బాగున్నాయి శారీస్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ శారీ అంతా ఇలాగ ఉందండి ఫోటోలాగా ఇలా. చూడండి ఫ్రెండ్స్, ఇంకొక శారీ, ఇదొక మోడల్ అండి. ఇలాగ బార్డర్ వచ్చేసి ఉంది. ఇదొక మోడల్ శారీ. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ బార్డర్ వచ్చేసి ఉంది. ఇదొక మోడల్ శారీ. ఇలాగుంది శారీ అంతా. ఇది కూడా క్లాత్ చాలా బాగుందండి. చూడండి, దీని ఫొటోస్ చూపిస్తాను. ఇలాగుంది. ఇది కూడా బ్లౌజ్ మీటర్ వచ్చిందండి. చూడండి, ఫోటోలాగే ఉంటుంది శారీ అంతా. ఇలాగుందండి శారీ అంతా.
ఇలాగ జర్రీతో వచ్చింది బార్డర్ అంతా. శారీ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చూడండి. తర్వాత ఇంకొక శారీ చూపిస్తాను చూడండి. ఇది ఒక శారీ అండి. ఈ శారీ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. గ్రీన్ అండ్ మరీన్ రెడ్, ఈ రెండింటి కాంబినేషన్లో శారీ చాలా బాగుందండి. చూడండి ఫ్రెండ్స్, క్లాత్ సూపర్గా ఉందండి. ఇది కూడా ఇలాగ బార్డర్ వచ్చేసి ఉంది. మధ్యలో ఇలాగ ఫ్లవర్స్, పెద్ద ఫ్లవర్స్ వచ్చేసి ఉందండి. తర్వాత ఇలా జర్రీతో లేయర్స్ వచ్చి ఉన్నాయి. ఫోటోలో ఉన్న ఇలాగే ఉందండి శారీ అంతా చూడండి ఫ్రెండ్స్. ఇది కూడా మీటర్ వచ్చిందండి బ్లౌజ్. హెల్వా హ్యాండ్స్ కుట్టించుకుని ఉంటే సూపర్గా ఉంటుందండి శారీ. చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు శా ఈ నాలుగు శారీస్ ఎలా ఉన్నాయని తప్పకుండా కామెంట్ చేయండి. ఫస్ట్ చూపించిండేదేమో సెవెన్ ఫిఫ్టీ అండి, ఇవైతే ఎయిట్ హండ్రెడ్. ఎవరికైనా నచ్చినట్లయితే వాట్సాప్ చేయండి. బాయ్.